హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి గుడిలో జయాది డాన్స్ ప్రోగ్రామ్ ఉందండి. రా పెద్దమ్మ అని సూచి పిలిస్తే వచ్చిన నేను. ఇంట్లోనే రెడీ చేసుకొని వచ్చినాం. మేము వచ్చే వరకే అక్కడ డాన్స్ ప్రోగ్రామ్ మళ్ళీ స్టార్ట్ అయినవి. నవరాత్రులలో అమ్మవారి దర్శనం చేసుకోవచ్చని వచ్చిన నేను. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా కానీ దర్శనం అయితే చేసుకోలేదు. ఆ అదృష్టం ఇప్పుడు కలిగింది నాకు. అన్నీ రికార్డ్ చేసినా కానీ కాపీరైట్ వస్తుందని అన్నీ కట్ చేసిన అండి. ఇంకెందుకులే అని డ్యాన్సులు చూపెట్టలేదు. జయ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. మా దియా కంటే 1 ఇయర్ పెద్దదండి. అమెరికాలోనే పుట్టింది. మా అమ్మాయి వాళ్ళకి బాగా క్లోజు. మా అల్లునికి ఫస్ట్ కజిన్ వీళ్ళ డాడీ. ఒక దగ్గరనే పెరిగిండ్రు చిన్నప్పటి నుంచి అట్లా.
జయ జయ హే మధుసూదన కామి.
అంతకంటే ఎక్కువ పాట పెడితే కాపీరైట్ వస్తుందని అన్నీ కట్ చేసిన అండి. చిన్నగా పెట్టిన. జనాలు చూసిండ్రా ఎంతమంది ఉన్నారో. ఇంకా మా పాప డాన్స్ అయిపోయింది కదా, అమ్మవారిని దర్శనం చేసుకుందామని లోపలికైతే వెళ్తున్నామండి.
లోపలైతే ఫుల్ జనాలు ఉన్నారు.
మాకు స్పెషల్ దర్శనం అయ్యిందండి ఈ గుడిలో. పక్క నుంచి లోపలికైతే తీసుకెళ్ళిండి, క్యూలో నిలబడలేదు. అక్కడ జయాకి కొంచెం ఫోటోషూట్ అది చేసుకున్నారు. చాలామంది ఈ పాపతో ఒక ఫోటో దిగుతాం ఫోటో దిగుతాం అని వచ్చి అట్లా చాలామంది ఫోటోలు తీసుకున్నారండి. ఒక ఆమె అయితే డ్యాన్స్ చేస్తుంటే చూసి ఇన్స్పైర్ అయ్యి వెనక వెనకనే వచ్చి మరీ వచ్చి ఫోటోలు తీసుకున్నది. ఇంటికి మనవరాళ్ళ అమ్మ ఇంటికి పోయినాక దిష్టి తీయండి, పాపకి దిష్టి తగిలి ఉంటుంది అని చెప్పింది. గుడి లోపలంతా ఇట్లుందండి. ఫస్ట్ సారి వచ్చిన ఈ గుడిలోకి నేను. షాపింగ్కు ఒక 2 సార్లు వచ్చినా కానీ అప్పుడు బిజీ బిజీగా పెళ్లి పనుల్లో హడావిడిగా ఉండి లోపలికైతే రాలేదు. అట్లా వరుస పెట్టి ఫోటోలు అయితే తీసుకుంటున్నారండి. ఇంకా ఫోటోల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్తున్నాము. క్యూ చూసిండ్రా ఎంతమంది ఉన్నారు, అసలు ఫుల్ ఉన్నారు జనాలు. నవరాత్రులు కదా, అమ్మవారి దర్శనం కొరకు
పూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. రైట్ నాన్న, అమ్మవారి బ్లెస్సింగ్స్. ఓకే అమ్మ, శుభం భూయాత్.
చాలా మంది అట్లా వస్తున్నారు. ఇక్కడ అమ్మవారి కుంకుమార్చన చేస్తారంట అండి రోజు లలితా సహస్రనామం చదివి. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ అమ్మవారికి ఈరోజు అలంకారము. మేము వెళ్ళింది బుధవారం రోజు అండి. గ్రీన్ చీర కట్టించిండ్రు. అట్లా సేమ్ నా చీర కూడా సేమ్ అమ్మవారి చీర కలర్లోనే ఉంది. ఇంకా అట్లా హారతి తీసుకున్నాం, గోత్రనామాలు చదివి హారతి ఇప్పించుకొని ఇంకా అక్కడి నుంచి బయటికి వచ్చినామండి. చూడండి మీరు కూడా, అసలు ఎంత కండ్ల నిండుగా ఉంది కదా, కండ్ల పండుగలాగా అనిపించింది నాకైతే. అక్కడ ఇంకా దండం పెట్టుకొని వెనక్కి వచ్చేసినామండి మేము. మీరు కూడా దండం పెట్టుకోండి. అక్కడ తెలిసిన వాళ్ళు ఉండే అప్పటికి దర్శనం మంచిగా జరిగిందండి. అట్లా దర్శనం అయితే బాగా చేసుకున్నాము. మామూలుగా వస్తే ఎట్లా ఉండునో కానీ ఇంకా ఈరోజు అయితే ఇట్లా దర్శనం చేసుకునే భాగ్యం ఉన్నది నాకు. జనాలు అయితే ఫుల్ ఉన్నారు. పాపకు కూడా మళ్ళీ ఇంకా కొంచెం ఫోటోషూట్ అది చేపించుకున్నది సుచి. ఇందాక మనం చూసిన ఏ ఉత్సవ విగ్రహాలండి. ఇదే మూలపుటమ్మ. ఇక్కడ మూల విగ్రహం ఇక్కడ ఉంటుంది. ఇక్కడికి వచ్చి పూజ చేయించుకున్నాము. ఇంకా మేము తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చినాం కదా, అందువల్ల మేము గడప దగ్గరనే నిలబడి పూజ చేయించుకున్నామండి. గోత్రనామాలు అది చదివేసి జనాలు చూసిండ్రా ఎంతమంది ఉన్నారో దర్శనం కొరకు. అక్కడ అమ్మవారి కుంకుమ ఇచ్చిండ్రండి. తీర్థం తీసుకొని బయటికి వచ్చినాం మేము.
కూడా చేయడం జరుగుతుంది. అట్లనే అదేవిధంగా ప్రసాదాలు కూడా తీసుకుని ముందుకెళ్ళాలని కోరుతున్నాం. ప్రసాదాలు ఇచ్చేసి వేయండి, అలానే వేయండి. యొక్క కార్యక్రమం ద్వారా ఉజ్జయిని మహాంకాళి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికి కూడా మరి యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగానే తదుపరి ఈ కార్యక్రమం కూడా చాలా చక్కగా నిర్వహిస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఆలయ కమిటీ వాళ్ళు పిల్లలకందరికీ శాల్వాలు కప్పిండ్రండి. శాల్వాలు కప్పి సన్మానం చేసిండ్రు అట్లా. ఇంకా అవన్నీ చేసిన తర్వాత ఇంకా అందరూ ఫోటోలు తీసుకున్నారండి. పిల్లలందరూ గ్రూప్ ఫోటోలు, మళ్ళీ వాళ్ళ టీచర్తో ఫోటోలు, ఫ్యామిలీలతో ఫోటోలు అట్లా స్టేజ్ మీదకి ఎక్కి అందరూ అట్లా తీసుకున్నారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేస్తున్నాం మేము. జనాలు చూసిండ్రా ఎంతమంది ఉన్నారో అసలు. అక్కడ ప్లేసు కొంచెం చిన్నగా ఉన్నట్టుందండి ఇక్కడ ఈ గుడిలో. సెంటర్లో కదా, అక్కడ చుట్టూ షాపులు దగ్గర దగ్గరకే ఉంటాయి. ఇంకా కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటే ఇంకా గుడి బాగా డెవలప్ అవుతుందేమో అనిపించింది నాకైతే. ఇక్కడ వీడియో తీసుకొని ఎరేమో అని అనుకున్నా కానీ అమ్మవారిని అయితే అట్లా కండ్ల నిండుగా వీడియో తీసిన మీకు అందరికీ చూపెట్టడానికి కుదిరింది. అమ్మవారి దయ మనందరి మీద ఉండాలని కోరుకున్నా అండి నేను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.